పర్యావరణ పరిరక్షణలో భాగంగా విద్యార్థులు, వినియోగదారులలో ప్లాస్టిక్ వాడకాన్ని నిరుత్సాహపరుస్తూ పునర్వినియోగ బ్యాగ్ల వినియోగాన్ని ప్రోత్సహించే అవగాహన కార్యక్రమం హంటర్ రోడ్లోని గ్రీన్వుడ్ పాఠశాల రెండవ తరగతి విద్యార్థులకు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వివిధ నినాదాలతో ప్లకార్డులు ప్రదర్శించి ప్రజల్లో చైతన్యం కల్పించారు. అదేవిధంగా విద్యార్థులు వివిధ కూరగాయల పేర్లు, వాటి ఆహారంలో ప్రాధాన్యత గురించి కూడా నేర్చుకున్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో సామాజిక బాధ్యత, పర్యావరణ చైతన్యం మరియు అనుభవాత్మక విద్యా విలువలు పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల నిర్వహణ వారు విద్యార్థుల చురుకైన భాగస్వామ్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి డైరెక్టర్లు Bharadwaj Naidu, G M Prabhukumar, principal Manjuladevi, coordinator Rajeshwari ప్రోత్సాహం అందించారు. వైస్ ప్రిన్సిపల్ శ్రీకాంత్ నేతృత్వం వహించగా రెండవ తరగతి ఉపాధ్యాయులు చురుగ్గా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
What vegetable is that? What is that? Huh? Is it lady's finger? Correct only? Yes. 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 Yes, go with one, one more vegetable.
High School, Hunter Road, Warangal. These are second class children. So basically our aim is to make children learn through ex- experiments. So as a part of National Education Policy, experiential learning is important for every child. For that purpose, we are here. And moreover, we want to bring awareness through children that uh, mm, plastic is to be avoided and they have to use only reusable uh, bags which are biodegradable. So our children are ready to um, bring awareness to each and every person in the market so that at least they can control the usage of plastic. So always our management will try to give very good uh, experiential learning for uh, all the children in our school. Thank you.
మేము గ్రీన్‌వుడ్ హై స్కూల్ నుంచి వచ్చాము, హంటర్ రోడ్ బ్రాంచ్. ఈరోజు మా పిల్లలకి మేము రైతు బజార్లో కూరగాయలు ఎలా ఉం ఏ ఏ రకమైన కూరగాయలు ఉంటాయి, వాటిని ఎలా కొంటారు, తర్వాత కూరగాయల వల్ల మనకి ఎలాంటి విటమిన్స్ అందుతాయి, అలాగే ప్లాస్టిక్ వాడడం వల్ల నష్టాలు ఏంటివి మొదలగు విషయాలను తెలవడం తెలియజేయడం కోసం మా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చామండి. పిల్లలు చక్కగా వాళ్ళ వారి వారి అభిప్రాయాలను ఇక్కడ తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.